ప్రస్తుతం లైవ్ లో ఒక సంఘటన చోటు చేసుకుంది. ఇమాన్యుయల్ అలాగే పవన్ కళ్యాణ్. ఇందులో భాగంగా ఇమాన్యుయల్ ఎప్పటికప్పుడు తనూజ వెనకాల గోతులు తీస్తాడు అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. అలాగే మరొకసారి తనూజ వెనకాల పెద్ద గొయ్యి తీస్తున్నాడనే చెప్పాలి. ఇక అసలు విషయానికి వచ్చేస్తే ఇమాన్యుయల్ పవన్ కళ్యాణ్తో అంటున్నాడు, పవన్ కళ్యాణ్ ఎలాగైనా సరే ఈ టికెట్ ఫినాలీ రేసులో నువ్వన్నా గెలవాలి లేదా నేనన్నా గెలవాలి, మనిద్దరిలో ఎవరో ఒకరు డైరెక్ట్గా ఫైనలిస్ట్ అవ్వాలి, అంతే తప్ప ఎవ్వరూ అవ్వడానికి వీల్లేదు అంటూ ఇమాన్యుయల్ అయితే చెప్పుకొచ్చాడు. దానికి పవన్ కళ్యాణ్ అంటున్నాడు, సరే అన్నా దాని ప్రకారం గేమ్ ఆడదాంలే అంటూ పవన్ కళ్యాణ్ అంటుంటే, ముఖ్యంగా ఇమాన్యుయల్ అంటున్నాడు, తనూజ అసలు అవ్వే అవ్వకూడదు ఫైనలిస్ట్ అంటూ తనూజ మీద వెనకాల గొయ్యి తీస్తున్నాడు. దీంతో పవన్ కళ్యాణ్ అన్నాడు, నువ్వు తనూజతో అంత క్లోజ్గా ఉండి నువ్వెందుకు తనూజ ఫైనలిస్ట్ అవ్వకూడదని అనుకుంటున్నావంటే, అంటే అలా అని ఏమీ లేదు, ఆల్రెడీ ఆమెకి మంచి ఓటింగ్ ఉంది కాబట్టి ఆమె నేరుగా టాప్ ఫైనల్లోకి వెళ్ళిపోతుంది కాబట్టి ఇంకా ఫైనలిస్ట్ అయ్యి లాభం ఏముంది ఏంటి అంటూ కవర్ చేసుకుంటున్నాడు ఇమాన్యుయల్. దీంతో పవన్ కళ్యాణ్ అంటున్నాడు, ఇమాన్యుయల్ అన్న ఏది ఏమైనప్పటికీ కూడా నువ్వు ముందు ఒకలాగా వెనకాల ఒకలాగా మాట్లాడుతున్నావు, నాకైతే ఈ హౌస్లోని నిజంగా తనూజ ఆడినట్టు గేమ్స్ ఎవ్వరూ ఆడలేదు, సో నాకన్నా కూడా తనూజయే పర్ఫెక్ట్ మెటీరియల్ ఫస్ట్ ఫైనలిస్ట్ అవ్వడానికి అంటూ పవన్ కళ్యాణ్ అయితే చెప్పుకొచ్చాడు. అయితే మరి ఇదే ముక్కను నా దగ్గర చెప్పే బదులన్నా తనూజ దగ్గర అనొచ్చు కదా, నువ్వెందుకు తనూజ దగ్గర ఇందాక నువ్వు ఫైనలిస్ట్ అవుతే చూడాలని ఉంది అంటూ అన్నావు అంటూ పవన్ కళ్యాణ్ అడగగానే ఇమాన్యుయల్ బిక్కముఖం పెట్టాడనే చెప్పాలి. ఏది ఏమైనప్పటికీ బిగ్ బాస్ హౌస్ లో ఇమాన్యుయల్ చాలా సేఫ్ గేమ్ ఆడుతున్నాడు. అలాగే తనూజాతోనే ఉండి తనూజ వెనకాలే గోతులు తీస్తున్నాడనే చెప్పాలి. మొత్తానికి తనూజ విషయంలో ఇమాన్యుయల్కి ఇచ్చుకున్న పవన్ కళ్యాణ్ పై మీరు ఏమంటారనేది కమెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.